ప్రజలను విడదీసేలా సీఎం వ్యాఖ్యలు. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్. దశాబ్దాల కాలంగా రాష్ట్ర సమస్యలపై సమిష్టిగా ఉద్యమించిన ప్రజలను, ఉద్యోగులను విడదీసే విధంగా సీఎం రేవంత్ కుట్రపూరిత వ్యాఖ్యలైతే చేయడం దుర్మార్గమని బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అయితే అన్నారు. సీఎం చేసిన వ్యాఖ్యలకు తెలంగాణ సమాజం ఆవేదన చెందుతుందన్నారు. ఉద్యోగ సంఘాలకు ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల సంఘాల పూర్వ నాయకులతో నిర్వహించిన సమావేశంలో ఈ విధంగా మాట్లాడారన్నమాట. సుదీర్ఘకాలం రాష్ట్ర సాధన ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించిన ఉద్యోగులు, ఉపాధ్యాయులు సమస్యలపై పోరాడి అనేక పోరాటాలు నడిపిన వివిధ ప్రభుత్వాల్లో హక్కులు సాధించడంలో ముందు వరుసలో నిలబడి ప్రయోజనాలను చేకూర్చిన రాష్ట్ర పూర్వ నాయకులందరూ కూడా సమావేశమయ్యి ఇటీవల సీఎం ఉద్యోగుల ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసే విధంగా వ్యాఖ్యానించడాన్ని తీవ్రంగా ఖండించారు. అన్ని ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల సంఘాలు పూర్వ నాయకులు కూడా ఒకటే అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. ఏ సీఎం కూడా ఈ విధంగా అయితే మాట్లాడలేదని, ఉద్యోగులకు సంబంధించి ఎంత దారుణంగా అయితే ట్రీట్ చేయలేదని చెప్పేసి వీరందరూ కూడా చెప్పడం అయితే జరిగింది. వెంటనే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఇవ్వాల్సిన బకాయిలు అయితే విడుదల చేయకపోతే సో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం అయితే స్టార్ట్ అవుతుందని చెప్పేసి అన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.